పరివాహక ప్రాంతంలో కురుస్తున్న భారీ వర్షాలకు Srisailam Project జల కళను సంతరించుకుని నిండు కుండను తలపిస్తోంది. భారీగా వరద రావడంతో Srisailam Project 10 గేట్లను ఎత్తివేసి నీటిని దిగువకు విడుదల చేశారు. దీంతో ఉప్పొంగి ప్రవహిస్తున్న కృష్ణవేణమ్మ దృశ్యాలను తిలకించేందుకు శ్రీశైలంలో పర్యాటకుల సందడి నెలకొంది. శ్రీశైల భ్రమరాంబిక మల్లికార్జున స్వామివారి దర్శనం కోసం భక్తులు భారీగా తరలివస్తున్నారు. అశేష జనవాహినికి సంబంధించి hmtv అందిస్తున్న కథనం ఇప్పుడు చూద్దాం.
అష్టాదశ శక్తిపీఠము ద్వాదశ జ్యోతిర్లింగ సర్వక్షేత్రమైన శ్రీశైలం మహాపుణ్యక్షేత్రంలో భక్తుల సందడి నెలకొంది. అదేవిధంగా ఇక్కడ శ్రీశైల డ్యామ్ కూడా గేట్లు ఒక్కసారిగా ఎత్తడంతో ఆ సుందర దృశ్యాలను చూసేందుకు కూడా ఇక్కడ భక్తులు పోటీ పడుతున్న సందర్భం ఉంది. వేకువజామునే పాతాళగంగ వద్ద పుణ్యస్నానాలు ఆచరించిన తర్వాత ఇక స్వామి అమ్మవారి దర్శనార్థమై క్యూ లైన్లో వేచి ఉండి కుటుంబాలతో పాటు ఇక్కడ స్వామి అమ్మవారిని దర్శించారు. అదేవిధంగా ఇక్కడ కుటుంబాలతో వచ్చిన వారు కూడా శ్రీశైల డ్యామ్ను సందర్శించేందుకు కూడా పోటీ పడడంలో ఎటువంటి ఇబ్బంది లేకుండా భక్తులు ఉన్నారు.
శ్రీశైల పుణ్యక్షేత్రానికి భక్తుల సందడి రోజురోజుకు పెరుగుతోంది. శ్రీశైలం జలాశయానికి కృష్ణమ్మ పరవళ్లు తొక్కుతూ వస్తుండటంతో ప్రాజెక్టు నిండుకుండను తలపిస్తోంది. డ్యాం 10 గేట్లను ఒక్కసారిగా తెరవటంతో ఆ సుందర దృశ్యాలను చూసేందుకు పర్యాటకులు అధిక సంఖ్యలో తరలివస్తున్నారు. స్వామి కార్యం స్వకార్యం ఒకేసారి చేసుకునేలా పర్యాటకులు శ్రీశైలం భ్రమరాంబ మల్లికార్జున స్వామివార్ల పుణ్యక్షేత్రానికి తరలివస్తున్నారు.
సార్, నా పేరు వెంకటరామరెడ్డి అని, బళ్ళారి డిస్టిక్ సిరుగుప్ప తాలూకు. అక్కడి నుంచి మా కుటుంబ సమేతంగా వచ్చినాము. దర్శనం అంతా బాగా జరిగింది, బాగా దర్శనం చేశాడు దేవుడు. దానివల్ల మళ్ళీ అది కాకుండా గేట్లన్నీ తీసేశారు కదా, నీళ్ళు బాగా ఫుల్గా ఉన్నాయి కాబట్టి అదంతా చూసి చాలా సంతోషంగా అనిపించింది.
శ్రీశైలం జలాశయం చూసేందుకు వచ్చిన భక్తులు ఆ సుందర ప్రదేశాన్ని చూసిన తర్వాత శ్రీశైల మహాక్షేత్రానికి చేరుకుంటున్నారు. అక్కడే బస చేసి వేకువజాము నుంచి పుణ్యస్నానాలు ఆచరించి శ్రీ భ్రమరాంబ మల్లికార్జున స్వామివారిని దర్శించుకునేందుకు క్యూ కాంప్లెక్స్ లో వేచి ఉండటంతో క్షేత్రమంతా భక్తులతో కిటకిటలాడుతోంది. తమ ఊళ్ళ నుంచి వివిధ వాహనాల్లో శ్రీశైల మహాక్షేత్రానికి భక్తులు వేలాదిగా తరలివస్తున్నారు. ఇటు ప్రాజెక్టు అందాలు, అటు శ్రీశైలం మల్లన్న దర్శనం, మరోపక్క చుట్టుపక్కల పర్యాటక స్థలాలను సందర్శిస్తున్నారు.
శ్రీశైలం వచ్చాము. ఇక్కడ డ్యామ్స్ బాగానే, డ్యామ్ దగ్గర గేట్లు ఓపెన్ చేశారు. చాలా వ్యూ పరంగా అయితే చాలా బాగానే ఉంది. వాటర్ ఫ్లోయింగ్ బాగానే ఉంది. దర్శనం కూడా చాలా త్వరగానే అవుతుంది. ఫ్యామిలీతో ఎంజాయ్ చేయొచ్చు బాగా వచ్చేసి.
శ్రీశైలం దేవస్థాన అధికారులు భక్తులకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా ప్రత్యేకంగా క్యూ లైన్లను ఏర్పాటు చేశారు. అధిక సంఖ్యలో తరలివస్తున్న భక్తులకు క్యూ లైన్లు సజావుగా నడిచేలా ఎప్పటికప్పుడు ప్రత్యేక చర్యలు తీసుకుంటున్నారు. శ్రీశైలం ప్రాజెక్టును సందర్శించిన పర్యాటకులు శ్రీశైల మహాక్షేత్రంలో వివిధ సేవల్లో పాల్గొంటూ అటు ఆహ్లాదాన్ని, ఇటు ఆనందాన్ని, ఆధ్యాత్మిక భక్తిని చాటుకుంటున్నారు.
సొంత ఊర్ల నుంచి కొంత రిలాక్స్ అవ్వడానికి శ్రీశైల క్షేత్రానికి చేరుతున్నారు. అంతేకాకుండా శ్రీశైల డ్యామ్ను కూడా చూసి ఎంతో రిలాక్స్ అవుతున్నామని భక్తులు కూడా ఇక్కడ చెప్పిన సందర్భం ఉంది. ఏదైనప్పటికీ ఈ యొక్క శ్రీశైలం గేట్లు ఓపెన్ చేసిన తర్వాత ఇక క్షేత్రం యొక్క భక్తుల రద్దీ కూడా పెరిగిందనడంలో ఎటువంటి సందేహం లేదు. కెమెరామెన్ వెంకట్తో శ్యామ్, hmtv, Srisailam, Nandyal జిల్లా.